మనస్ఫూర్తిగా ఎవరిని ఏమీ అనలేదు.
అనలే. హాయ్ అండి అందరికీ, గొంతు కూడా రావట్లే. అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారు అందరూ? Welcome to our channel Palleturi Jevitham.
పల్లెటూరు జీవితం ఛానల్ లేదండి ఇంకా
లేనట్టే.
అని అనుకుంటున్నారేమో, కానీ ఝాన్సీ పిల్లల వల్ల ఎట్లాంటిది ఏదో జరిగిద్దని ముందే ఊహించి నా ఫోన్లో లాగిన్ అయ్యా పల్లెటూరు జీవితం ఛానల్ కూడా.
అంటే నిన్న అనుకోకుండా పిల్లలు
నిన్న అనుకోకుండా ఏం కాదులేండి, ఇది మోసపూరితమైన కుట్ర జరిగింది. నిన్న ఝాన్సీ ఆ డ్వాక్రా మీటింగ్ ఏదో ఉంటే కర్లపాలెం వెళ్ళిందండి. నేను వీడియో తీస్తాను అక్కడ అని చెప్పి ఫోన్ తీసుకెళ్ళింది. సెల్ఫీ స్టిక్లో ఇది పెట్టేదానికి పోచి అడ్డం వచ్చింది కాబట్టి అట తీసేటప్పుడు ఇలా తీసి సెల్ఫీ స్టిక్లో ఫోన్ పెట్టి అయితే వీడియో రికార్డ్ చేసుకొచ్చింది. ఆ వీడియో నేను కూడా చూసా. ఎడిటింగ్ చేద్దామని ఉంచినప్పుడు తీ బయటికి తీ. సరే తీసుకెళ్ళిన మనిషి తీసుకొచ్చి ఏంటి పోచ్లో పెట్టలేదు. ఆ మాటకి రాత్రి కొంచెం చిన్న వాదన అయిందిలేండి. దానివల్ల ఏం జరిగిందంటే, ఏది స్విచ్ ఆగిపోయింది ఏంది మీరు చూడండి, మీ కళ్ళతో మీరే చూడండి. ఇంకేం కనపడుతుంది ఝాన్సీ అక్కడ? పోయినసారి అయితే సితార మనస్ఫూర్తిగా ఒప్పుకుందండి నేనే పగలగొట్టానని. ఇప్పుడైతే ఎవరు పగలగొట్టారో తెలియదు, ఒకరి మీద ఒకరు చెప్పుకున్నారు ముగ్గురు.
ఎవరికి పడతాయో తెలియదు అని చెప్పానని, నాకు తెలియదు నాకు తెలియదు అని నా మీద నెట్టేశారు చివరాఖరికి. వాదరంటే ఏం లేదులేండి. రాగానే ఫోన్ తీసుకుని చూశాడు కదా అనిల్, నువ్వు పెట్టచ్చు కానీ నేను అన్నాను. తర్వాత నువ్వు నొక్కున్నావు కదా నువ్వు పెట్టచ్చు కానీ చెప్పి అనిల్ అన్నాడు.
ఇక్కడ పగిలిపోయిందండి.
దీని కాడ ఇక కాసేపు అయితే అలిగాను అనమాట. తర్వాత ఇక దాంట్లో నొక్కున్నాడు.
లేదు
కాకపోతే ఏంటంటే నేను ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు వీడియోలు తీయడానికి అయితే ఇబ్బంది అవుతుంది అనమాట. ఇక అనిల్ ఫోన్తోనే తీసుకోవాలి ఇక్కడ ఉన్నప్పుడు.
నీకు ఫోన్ ఉండదు ఝాన్సీ, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫోన్ చేయడానికైనా, అది గుర్తుపెట్టుకో.
ఫోన్ లేదు అంతే.
సో చెప్పాల్సింది ఏంటంటే ఈ ఫోన్ అయితే మళ్ళీ పగిలిపోయింది. ఇంక నేను జీవితంలో ఇది చేపించే ఉద్దేశం కూడా లేదు. చూడండి ఆ లైట్ ఆపుతాను ఆగండి.
మొన్న ఓ పాతిక వందలు, ఇప్పుడు పాతిక వందలు పెట్టుకుంటే ఐదేళ్ళు సెకండ్ హ్యాండ్ లేదన్న ఫోన్ వచ్చేది కదా.
ఇదిగోండి చూడండి ఎంత అందంగా కనపడుతుందో మన వాల్ పేపరు. ఇదిగో మా అమ్మ వీళ్ళు దెయ్యాల్లా వెలిగిపోతున్నారు. ఆ మూడు దెయ్యాల్లో ఏ దెయ్యం పగలగొట్టిందో తెలియదు. అది అటు చూడు, వచ్చి చూడు.
దెయ్యాలంటావేంది?
అదిగో దెయ్యాల సినిమాలాగా కర్ర కర్ర అన్నట్టు కాదు.
ఆహా. అవును.
కాబట్టి నేను పట్టుకో మనస్ఫూర్తిగా ఎవరిని ఏమీ అనలేదు.
అనలే.
చేయగలిగింది ఏం లేదు మన చేతుల్లో.
అనిల్ అయితే లేడండి, వాళ్ళు ఎత్తుకొచ్చి నాకు చూపించారు. మళ్ళీ యథావిధిగా పగిలి ఫోన్ ఎత్తి ఈ పగిలి కొట్టేశారు. ఫోన్ ఎత్తుకొచ్చి దీంట్లో పెట్టేసేసి ఆడ పెట్టేసేసి సైలెంట్గా ఉన్నాము. ఇది ఎట్టొచ్చిద్దో బయటికి మాకు తెలియదు అని చెప్పానని ఎట్టకేళ్ళకి ఎత్తుకొచ్చి నాన్న ఫోన్ పగిలిపోయిందని చెప్పారు. నాకు సంబంధం లేదు అయ్యా, నాకు తెలియదు అని అన్నాను. చూసాడు, చూసి పగిలిపోయింది ఇంక దేనికి పనికి రాదులే అని చెప్పినాడు. మళ్ళీ ఇంకో ఇసిరి ఇసిరేసాడు. ఆ ఉన్నది కూడా పోయింది.
హలో, ఏం బాగాలే, ఇసుక ఇసిరేసింది ఆ ఇసుకలోకి టన్న ఊరక
ఏ అయితే అంతకుముందు ఇది వెలిగింది, కాకపోతే గీతలు వచ్చినాయి.
వెలిగింది.
అయితే
నేను చూసా, స్విచ్ ఆన్ చేయగానే వ్యవహారం కనపడింది. సరే అండి, ఏదేమైనా కానీ ఈరోజు టైం ఐదున్నర దగ్గర దగ్గర అవబోతుంది. ఈరోజు మన ఇంటి పని ఒక బాధాకరమైన విషయం, ఇంకో సంతోషకరమైన విషయం. మేస్త్రి రాత్రి ఫోన్ చేస్తే ఒక కట్ట కలిపేసి అన్నాడు. అందుకని పొద్దున్న లేచి హోటల్ పనులు చూసుకుని
ఒక్కట కలిపేసి అన్నాడు. కలిపి నాకు రాకపోతే రెండు రోజుల్లాగా
వస్తాడులే కానీ పాపం ఆరోగ్యం బాగా రాలేదు, కుదుట పడిందంట. అది సంగతి. అయితే నిరుత్సాహంలో ఉత్సాహం, నిన్న నిరుత్సాహం, ఈరోజు ఆ నిరు తీసేస్తే
ఉత్సాహం, నిరుత్సాహం, నిరుత్సాహం, నిరు ఉండదు కదా ఉత్సాహం, అంతేనా?
నిరు ప్లస్ ఉత్సాహం ఏమైద్ది?
నిరుత్సాహం.
నిరుత్సాహం. నిరు తీసేస్తే
ఆహా, అక్కడికి వెళ్ళావు, వద్దులయ్యా. సరే సరేనండి, ఇప్పుడైతే పనులు ఉన్నాయి చకచక చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, బండి దాంట్లో ఉండే గొడ్లు ఉండే ఇవన్నీ ఎలా చేసుకుంటే అందుకోవాలి. మన పిల్లల్ని రెడీ చేయాలి. చకచక పనులు అయితే చేసేసుకుని అయితే రెడీ అవుతాయి.
ఇంకో విషయం ఏంటంటే ఫోన్ పగిలిపోయినంత మాత్రాన మన పల్లెటూరు జీవితం ఛానల్లో ఖచ్చితంగా వీడియోస్ అయితే ఆగవు. ఎందుకంటే చెప్పే కదా, నేను ఆ ఫోను డిస్ప్లే వేసుకొచ్చినప్పుడే ఇట్లాంటిది ఏదో జరిగిద్దని ముందే ఊహించి మెయిల్ ఐడీలు పాస్వర్డ్లు మొత్తం సేవ్ చేసి నా అదిగో మీరు చూసే ఈ మొబైల్ అయితే ఆల్రెడీ లాగిన్ అయ్యా. రెండు ఛానళ్ళ వీడియోస్ అయితే ఈ ఒక్క మొబైల్లో నుంచే మనం అప్లోడ్ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ప్రతి ఒక్క కామెంట్కి రెండు ఛానల్ కామెంట్లకి రిప్లై ఈ ఫోన్లో చేయొచ్చు. అసలు ప్రతి ఒక్కటి అనమాట, ఆ ఫోన్లో చేసే ప్రతి ఒక్కటి ఈ ఫోన్లో చేయొచ్చు. ఈ
రాదు లేదండి, ఎవరి కాళ్ళు సైలెంట్ ఉన్నాం కదా, ఫోన్ తీసి ఎట్లా వస్తున్నారు కదా బయట స్టోరీలోకి వెళ్ళి చూస్తే పల్లెటూరు జీవితం అని చెప్పాను అన్న. నేను మామూలుగా కాసేపు పలికితే బాగుంటుంది కదా అని చెప్పి మామూలుగా పల్లెటూరు జీవితం నేను చూస్తున్నాను లేదు ఎటు పెడుతున్నా ఏం మా దాంట్లో పోతుందని చెప్పి నేను కూడా మెల్లిగా చూస్తున్నా.
ఏడు చూస్తున్నా లేదా, అది నిజంగా నా ఛానల్ పల్లెటూరు జీవితం, నా వ్యూస్, నా సబ్స్క్రైబర్లు అందరూ దాంట్లో కనపడుతున్నారు. మెల్లిగా మామూలుగా అయితే ఏంది ఇది అని చెప్పని అడిగేవాళ్ళు. అటువంటి టైంలో మనం మెల్లిగా అడగాలిగా, ఏంది నాది దాంట్లో వచ్చిందని చెప్పని అడిగా. అప్పుడు లేదా అని చెప్పారని అంటున్నారు. తర్వాత చెప్పాను,
దెబ్బలుగా తప్పించుకున్నారు నలుగురు. నలుగురిని వరుసగా నుంచోబెట్టి బెల్ట్ పెట్టి తాట తీయాలి.
సరేలే సరేనండి, తలారైపోతుంది, పని చేసుకోవాలి. పొయ్యి మీద ఈరోజు టిఫిన్ అయితే వేసేది ఇడ్లీ చక చక చేసుకోవాలి. ఇక రయ్య అనిల్ బాబు పట్టుకో.
ఎందుకులే పట్టుకో. ఈ పోచుకుంటే ఏదో సేఫ్గా ఉండిద్దని నేను గుంటూరులో పనిమాల పోచు కొనుక్కొస్తే ఈ పోచు నుంచి బయటికి తీసి ఎలా చంపారు దాన్ని.
దా సరేలే, కొన్నది ఇప్పుడు పోదుగా, ఇంకోటి ఇంకో ఫోన్ వేసుకోవచ్చు కదా.
ఇంకో ఫోన్కి ఎట్ట పనికి వచ్చింది, ఆ ఫోన్కి ఆ మోడల్కే ఆ పోచ్ అది.
ఇట్లాంటి మోడల్ ఇంకో ఫోన్ తీసుకో.
ఝాన్సీ ఆడబెట్టి ఝాన్సీ పది మంది డ్వాక్రా వాళ్ళ చేత తిట్టించుకోవడానికి రెడీగా ఉండవు.
అయ్యో ఆగయ్యో, గుండెలో రాయి పరిగెత్తుంది.
మిరగాయలు తీసుకురా. మిరగాయలు అయితే పొయ్యి మీద వేపాలండి రోజు. తగ్గించే పెట్టి ఝాన్సీ, పద్దాక ఉప్మా ఏం తింటాం.
సరే
ఈరోజు ఎండు మిరగాయలు కదండి, ఖచ్చితంగా కాయ మొత్తం వేయాల్సిందే. కొబ్బరికాయ గట్టిగా ఉంది ఝాన్సీ, కొబ్బరి ఏంది రాట్లా.
మమ్మల్ని ఆరైపోయిందిలే, చింతలే గుండెడవు గుండెడవు.
కాలు మీద కాలు వేసుకుందాం మళ్ళీ.
ఆహా అమ్మా అంచమా అంచే సిరిమా ఓ సిరిగా సిరి మమ్మల్ని మమ్మల్ని ఆరైపోయిందిలే, మమ్మల్ని నువ్వే లేటు, మమ్మల్ని మమ్మల్ని చింతలే
పని ఉంది లేవండి అమ్మా, లేవండి, తొందరగా రెడీ చేసింది లేవండి.
చింతలే ఇటు ఇటు చింతలే చింతలే అమ్మ ఇది కేక్ ఎవరికి కావాలి?
అంజమా మమ్మల్ని తల్లి సిరిమా సిరి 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 నేను పనికి వెళ్తున్నాను నాన్న. మా అమ్మ కాదు వాచ్ ఎక్కడ పెట్టింది
అన్సి వాచ్ నీదా? ఓ టైం ఐదు పది అయిందిగా,
ఐదే ఐదు అవుతుంది.
పెట్టుకో.
తడిసిందని కాగితం పక్కన పెట్టా.
కానీ పావుదక్కు వేడైపోయింది. కానీ పైపులో నీళ్ళు రాకపోతే అట్టా పని చేయాలిగా.
చూడెళ్ళి.
ఈ పోద్దాం పైపులో, అదే పెద్ద పైపు అయింది. ఎండాకాలం వచ్చేసినట్టుందండి. ఏందో పైపు దెబ్బేస్తుంది, నీళ్ళు రావట్లేదు మోటార్లోంచి. ఛాన్స్ సేపు వేసారు, చుక్క కూడా రాలా.
ఏం కొట్టుడు పంపు పోసినాడు పోతున్నావా?
ఎండిపోయింది ఇప్పుడే. మరి ఇంకేం చేస్తాం, ఒకవేళ అందుట్లో నీళ్ళు
ఏం నచ్చచ్చు
పోయి కాదు.
పాము లేపినట్లు లేపుతున్నా. ఏది పైపు? మరి మోటార్ ఎట్ట ఆడుతుందా నీళ్ళు రాకుండా?
మోటార్ ఆడుతుంది సంబంధం
అంతేనా? ఏ చిచ్చాపనే ఆపేసా.
పట్టుకర తిప్పి, ఇది పైపు మీ ఇక్కడ ఇదయింది, తప్ప పడిపోయింది. నన్ను వెళ్ళి పట్టుకర తిప్పి పిల్ల చేత. చాట్లేదు కాదు, బ్లేడ్ ఉంది తేప వెళ్ళి అమ్మ అడిగిద్ది, సా బ్లేడ్ మన కోసింది, పైపులు కోసిన బ్లేడ్ అంటే మన
ఏడా నాన్న సగం బ్లేడ్ ఉండిద్ది పైన ఉంది.
అమ్మని వెళ్ళి మన పైపు కోసిన బ్లేడ్ ఇమ్మన్నాడు అని చెప్పు వచ్చింది. ఇంతసేపు వచ్చేయింది.
నా చేత ఎక్కిస్తుందమ్మ, నాకు కనపల్లా.
అమ్మ
నీళ్ళు తీసుకురా, నీళ్ళు తీసుకురా, పారవేసి పట్టు.
ఏనా
పైపు బాగా హార్డ్ అయిపోయిందండి, ఫుల్ హార్డ్ అయిపోయింది. అందుకని అంతకుముందు మనం పెద్ద పైపు తెచ్చింది, ఈ ముక్క కట్ చేసి దీనికైతే జాయింట్ వేసా, అప్పుడైతే పని అయిందనమాట. కొంచెం మెత్తగా ఉంది ఇది, ఎండకే కొంచెం మెత్తబడిద్ది, అప్పుడు సెట్ చేద్దాం దాన్ని.
తెచ్చాను.
అప్పుడు దాకైతే ఈ పైపే వాడదాం. మనకు నీళ్ళు కూడా ఏది స్విచ్ అన్సి అంత పని పెట్టింది పొద్దున్నే మోటరు. ఏందో అన్నీ ఒకసారి కలిసి వస్తాయి అన్నట్టు. అమ్మా
చేయకోకుండా అప్పుడు మోటార్ మోటార్ కట్టారే అని చెప్పి
మోటార్ కట్టిన వాళ్ళు చేత చేపిమంట, వాళ్ళు ఎప్పుడు కొత్తారు? వాళ్ళు వచ్చిన దాకా నీళ్ళు వద్దాం మనకి.
కావాలి.
మరి అందుకే నేను చేసా.
అందుకే నీకు నీకు వచ్చే అందుకే ఎన్నే రమ్మన్నా.
అందుకే ఎన్ని తెమ్మన్నా.
అలా వస్తుంది. అదైతే నిండు కలర్లో ఉంది, ఇదైతే లైట్ కలర్ ఉంది.
ఇది కూడా ఎండలో పెడితే నిండు కలర్ అయిపోయిద్ది. ఏందమ్మా మీ పెద్దమ్మ పొద్దున్నే వచ్చింది?
పిల్లలకి ఈరోజు అయినాయి. మా పెద్దమ్మకి వెలిగిపోతుంది.
ఫస్ట్ కస్టమర్ అనుకుంటా, మొట్టమొదటి కస్టమర్ నువ్వే ఇయ్యాల.
నేను వెళ్తున్నా.
అదండి సంగతి, అలా జరిగింది. ఈరోజు ఉదయం మోటార్ ఇబ్బంది పెట్టింది, ఫోను ఇబ్బంది పెట్టింది, అన్నీ ఇబ్బందులే ఉండే. సరే ఇబ్బందులను ఓవర్కమ్ చేస్తా ఆ ఇంటి పని అయితే ఈరోజు చేపిపోతున్నాం అనమాట. ఈ వీడియోకి అయితే ఇంతే. మన ఛానల్లో ఇంటి పని అసలు ఏం జరుగుతుంది ఈరోజు అనేది చూపిస్తా. నెక్స్ట్ వీడియో అయితే ఆ ఛానల్ అది వచ్చింది, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.